వృషభరాశి వారి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి రాకతోటి మీ జీవితంలో రకరకాలైనటువంటి మార్పులు, మీ ఆలోచన విధానంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు, ఇలాంటివన్నీ కూడా జరగబోతున్నాయి. కాబట్టి వృషభ రాశి వారికి, ఆడవారికి అవ్వచ్చు లేదా మగవారికి అవ్వచ్చు, ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారి విషయానికి వస్తే రాశి చక్రంలో వీరిది రెండవ రాశి. వీరి రాశికి అధిపతిగా శుక్రుడు అనమాట. అంటే శుక్రుడు అంటేనే అదృష్టం, ఐశ్వర్యం, లక్ష్మీ కటాక్షం, ఆస్తి, అంతస్తు. మీ జీవితంలో మీకు అదృష్టం అనేది మీ వెన్నంటి ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు మీకు ఎప్పుడూ కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి మీ జాతక పరంగా మీరు మిమ్మల్ని చూసుకున్నట్లయితే ఒక అదృష్టపు రాశిగా, ఒక అదృష్టం అంటే కలుసుబాటుకు చెందినటువంటి వ్యక్తులుగా వీరిని మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరి చెయ్యి కానీ వీరి మాట కానీ చాలా మంచిగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వృషభ రాశి వారి యొక్క జాతక పరంగా అయితే ఇలా ఉంటుంది. అయితే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, మనం చూసుకున్నట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగినటువంటి వారండి. కష్టజీవులు అనమాట. లేచిన దగ్గర నుంచి కూడా రెక్కల కష్టాన్ని నమ్ముకొని వారి పని ఏంటో వారేంటో అన్నట్లుగా బ్రతుకుతూ ఉంటారు. కానీ పక్క వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూడాలి, వారి యొక్క జీవితాలు ఏంటి, వారిని ఏదన్నా ఇబ్బంది పెట్టాలి, ఇలా ఎప్పుడు కూడా అనుకోరనమాట. స్త్రీలు అవ్వచ్చు, వృషభ రాశిలో ఉన్నవారు పురుషులు అవ్వచ్చు, చాలా గౌరవ మర్యాదలతోటి చాలా పద్ధతిగా ఉంటారు. మగవారు ఏంటంటే ఆడవారిని ఎంతగానో గౌరవిస్తూ ఉంటారు. అలాగే ఆడవారు కూడా మగవారి విషయంలో అంటే వారి భర్తను తప్ప మిగిలిన వారందరినీ కూడా తోబుట్టువుల్లాగా, అన్నల్లాగా, తమ్ముళ్ళలాగా, అంటే తండ్రిలాగా అలా ఆదరిస్తూ ఉంటారనమాట. వారి మనస్తత్వం అనేది అంత గొప్పగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ వీరు రూపం గురించి మనం మాట్లాడుకుంటే వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, గొప్ప మనుషులు చాలా హుందాగా, ఈ పురుషులు ఎలా ఉంటారంటే గంభీరంగా ఉంటారనమాట. అంటే ఒక మంచి హైట్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి చాలా హెల్దీగా బాగుంటారు. చూడటానికి చాలా చక్కగా ఉంటారు. 10 మందిలో కూడా వీరి కంట్లో పడేలాగా ఉంటారనమాట. కనిపించినప్పుడు కూడా వీరు చాలా బాగుంటారనమాట 10 మంది కన్నా కూడా. అలాగా స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, చాలా బాగుంటారు. స్త్రీలు కూడా పెద్ద పెద్ద కళ్ళతోటి, విశాలమైనటువంటి నుదురుతోటి, పొడవైనటువంటి ఒత్తుగా ఉండేటటువంటి జుట్టుతోటి స్త్రీలు కూడా మంచి బంగారు ఛాయితో చాలా చక్కగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ వృషభ రాశి వారికి గత కొంతకాలం నుంచి మనం గమనించినట్లయితే వాళ్ళేంటంటే కొన్ని రకాలైనటువంటి అంటే మానసికంగా వారిలో వారు నలిగిపోతూ ఉన్నారనమాట. ఎందుకంటే వీరి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించడం అనేది జరిగిందనమాట. కొంతమందికి జరిగింది, కొంతమందికి జరగబోతుందనమాట. కాబట్టి మీకు చాలా వరకు కూడా ఆ వ్యక్తి గురించినటువంటి ఒక కొంత ఆలోచన అనేది మీలో నలుగుతూ ఉందన్నమాట.
ఎందుకంటే ఆ వ్యక్తితో మీకు గతంలో పరిచయం లేదు అంటే మీరు ఏదన్నా ఒక పని మీద, ఒక వృత్తి మీద అవ్వచ్చు, వ్యాపారం మీద అవ్వచ్చు, లేకపోతే ఒక ఉద్యోగం మీద అవ్వచ్చు, లేదా ఒక చదువు మీద అవ్వచ్చు, బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ వ్యక్తి అనుకోకుండా పరిచయము, ఆ వ్యక్తి యొక్క మాటలకు ఆకర్షితులు అవ్వటము, అలా మనసులు కలవటము, ఒకరి మీద ఒకరు ఇష్టాన్ని ప్రేమను పెంచుకోవటం అనేది జరిగిందనమాట. వివాహం కాని వారి విషయానికి వస్తే వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, వివాహం కాకుండా ఎవరైతే ఉన్నారో వారు ఆ వ్యక్తితో ప్రేమలో పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఆ వ్యక్తిని ప్రేమించటము, వారి యొక్క పనులు కానీ వారి యొక్క రూపం కానీ అన్నీ కూడా చక్కగా ఉండి ఆ వ్యక్తిని ప్రేమించాలి, వారిని మా జీవితంలోకి తీసుకొచ్చుకోవాలి, వారిని ఎట్లాగైనా వివాహం చేసుకోవాలని చెప్పేసి గట్టిగా పట్టుదలతో కూర్చొని ఉంటారనమాట. ఎందుకంటే వృషభ రాశి వారు అంత తేలిగ్గా ఎవరిని ప్రేమించరండి. ఒకవేళ ప్రేమిస్తే గనక ఆ వ్యక్తిని మాత్రం అసలు ఎప్పుడు కూడా పొరపాటును కూడా వదులుకోవాలని అనుకోరనమాట. ఆ వ్యక్తి కోసం ఎంత చేయటానికైనా వారు సిద్ధంగా ఉంటారనమాట. కాబట్టి వారి ప్రేమ అనేది చాలా గొప్పదని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు వివాహం చేసుకోవాలి అని అనుకుంటే మీ ఇద్దరికి వివాహం కాలేదు కాబట్టి మీ పెద్దల అంగీకారం మేరకు మీరు వివాహం చేసుకునే ప్రయత్నం చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీకు సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. ఎందుకంటే వివాహం అనేది ఒక రోజుది కాదండి, జీవితాంతం నిండు నూరేళ్ల జీవితం కాబట్టి పెద్దల ఆశీస్సులు అనేవి మీకు తప్పనిసరిగా ఉండాలి. అలా కాకుండా వారు ఒప్పుకుంటారో లేదో అన్నటువంటి భయంతో మీరు పెద్దలకి చెప్పకుండా వివాహం చేసుకుంటే మాత్రం ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడే అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి పూర్తిగా మీరు మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకున్నప్పుడు చెప్పకుండా ఉండటానికి అంటే చెప్పటానికి భయపడతాం ఎందుకు? కాబట్టి చెప్పండి, చెప్పి వారిని వివాహం చేసుకునే ప్రయత్నం అనేది చేయండి. ఒకవేళ ధైర్యం లేదు అనుకోండి, అసలు ప్రేమించమాకండి. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక వ్యక్తిని నిర్ణయించుకునేటప్పుడే ఒక మంచి వ్యక్తిని నిర్ణయించుకోవాలి. అలా మంచి వ్యక్తి అయినప్పుడు మనం చెప్పటానికి భయపడమన్నమాట. మనం భయపడుతున్నాము అంటే అక్కడ ఏదో పొరపాటు ఉందనే కదా అర్థం. కాబట్టి అలాంటి పొరపాటు ఉన్నటువంటి వ్యక్తిని ప్రేమించకూడదు. ఎప్పుడైనా సరే ఒక మంచిగా చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకోగలిగి, తొందరపాటు అనేది ఇలాంటి విషయాల్లో తగదు. ఎందుకంటే జీవితం అనేది ఒక రోజుతో పోయేది కాదండి. ఇప్పుడు ఒక బట్టలు అనుకోండి, ఆ బట్టలు బాగోకపోతే మళ్ళీ ఇంకో జత కొనుక్కునే అవకాశం అనేది ఉంటుంది. కానీ పెళ్ళి అలా కాదు. ఒకసారి పెళ్లి చేసుకుంటే ఎప్పుడు కూడా జీవితాంతం ఆ మనిషితో కలిసి ఉండాలి. కాబట్టి వివాహం విషయంలో తొందరపాటు నిర్ణయం అనేది ఎప్పుడు కూడా తీసుకోవద్దు. పెద్దల నిర్ణయం అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇక ఈ వాళ్ళు మీకు చాలా వరకు కూడా పెద్దలు కూడా అంగీకారం అనేది కూడా ఉంటుంది. కాబట్టి మీరు 90% కూడా మీరు ప్రేమించిన వారిని వివాహం చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలో మంచి శుభాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఆ వ్యక్తి కూడా మీకు బాగా కలిసి వస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రేమించిన వ్యక్తిని జీవితంలోకి తీసుకొచ్చుకోవటం ఒక లక్ అనమాట.
అలాగా అంటే పెద్దలు కుదిర్చినటువంటి సంబంధాలు అంటే అప్పటికప్పుడు చూసుకొని పెళ్లి చేసుకోవటం కన్నా కూడా అలాగ ఒక ప్రేమించిన వ్యక్తి మన జీవితంలోకి వచ్చినప్పుడు ఏంటంటే ఏదో సాధించినటువంటి ఫీలింగు, ఆ సంతోషము, ఆనందం అనేది మనం మాటల్లో చెప్పలేమన్నమాట. అలా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ వ్యక్తి రాకతో మీరు మంచిగా ఎదగగలుగుతారు. మీకు చేసే పనిలో కూడా బాగా కలిసి వస్తుంది, సంపాదించుకుంటారు, తృప్తిగా బ్రతుకుతారని చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే ఇది వివాహం కాని వారి విషయానికి వస్తే. ఇక వివాహమైన వారి విషయానికి వస్తే మనకేంటంటే వీళ్ళు ఏదన్నా పని మీద బయటికి వెళ్ళినప్పుడు వీళ్ళకు కూడా ఇలాగే పరిచయాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. స్త్రీలకు అవ్వచ్చు లేదా పురుషులకు అవ్వచ్చు. ఏదన్నా కొత్త వ్యక్తులు పనులు చేసే కాడ ఎంతోమంది అంటే రకరకాల వారి మందు ఉంటూ ఉంటారనమాట. అలాంటి వారికి ఏంటంటే వీరి చక్కగా ఉంటారు కాబట్టి చూడటానికి ఆటోమేటిక్గా వారు ఏంటంటే వీరిని గమనించడం, వీరితో మాట్లాడాలని ప్రయత్నించడం, ఆల్రెడీ మాట్లాడి కూడా ఉండటం. కొంతమందికి, అందరికీ కాదండి, ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి కొంతమందికి మాత్రమే ఇవి వర్తిస్తాయన్నమాట. ఎందుకంటే అందరూ అలా ఉండాలని రూల్ లేదు. ఒక మనిషి ఒక రాశిలో ఉన్నప్పుడు అందరూ ఒకే రకంగా ఉంటారు, ఒకే మైండ్ సెట్తో ఉంటారని చెప్పేసి మనం అనుకోకూడదు. ఒకే రాశిలో ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఒక్కొక్క రకంగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. అలాగా అట్లా ఏదన్నా పని మీద అలా వెళ్ళినప్పుడు చేసినప్పుడు కానీ మనం గమనించినట్లయితే వీరిలో అందరూ కూడా మంచి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. ఎక్కడా కూడా ఎదుటివారు ఎంత చనువు ఇస్తున్నా కూడా వీరి కట్టుబాట్లలో వీరు ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలా ఒక వ్యక్తి మిమ్మల్ని ఏదన్నా మాట్లాడాలనే ప్రయత్నాలు మీరు చేసినప్పుడు ఆ వ్యక్తికి మీరేంటంటే ఒక మొహమాటంతోటో అలాగా ఆ వ్యక్తితో మాట్లాడమాకండి. ఎందుకంటే మీకు వారికి ఇద్దరికి వివాహమై ఉంది కాబట్టి మీకు ముందు ముందు సమస్యలు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మీ మనసులో ఎలాంటి ఆలోచనలు లేకపోయినా అవతల వ్యక్తి అలాంటి ఆలోచనలు క్రియేట్ చేయొచ్చు. మాట్లాడాలి, ఏమైంది మాట్లాడితే అని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ కూడా చేయకూడదండి. ఎవరైనా సరే సమస్యల్లోకి దించుతారు కానీ ఆ సమస్యలో నుంచి ఏ మనిషి కూడా బయటికి రావటానికి చెయ్యి అందించరన్నమాట. కాబట్టి ఏ మనిషిని కూడా మనం నమ్మకం అనేది పెట్టుకోకూడదు. కొంతమంది ఏంటంటే ఫ్రెండ్స్ పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏంటంటే మాట్లాడితే తప్పేముంది అని చెప్పేసి ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఒక తప్పుకు ఎవరైనా సపోర్ట్ చేస్తుంటే అలాంటి వారి మాటను ఎప్పుడూ కూడా వినకూడదనమాట. ఎందుకంటే మనం మన పని మీద బయటికి వెళ్ళాము, ఎంతోమంది కనిపిస్తూ ఉంటారనమాట, ఎంతమంది పరిచయం అవుతూ ఉంటారు. మన పద్ధతి, మాట తీరు ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నప్పుడు అవతల వారికి నచ్చే అవకాశాలు అనేవి ఉంటాయి. కానీ నచ్చటానికి మనం పెళ్లి కాని వాళ్ళు కాదు కదండి. పెళ్ళిళ్ళైన వాళ్ళకు నచ్చటాలు ఏంటి చెప్పండి ఒకసారి మీరు ఆలోచించండి. వాటిని ఏంటంటే ఆకర్షణలు అంటారనమాట. కాబట్టి అవి ప్రేమలు కాదు. ప్రేమ వేరు, ఆకర్షణ వేరు. ప్రేమ అంటే పెళ్లి కాకతలికి పుట్టేదాన్ని ప్రేమ అంటారు. పెళ్ళైన తర్వాత పుట్టేదాన్ని ఆకర్షణ అంటారనమాట. అలాంటి ఆకర్షణల్లో, అలాంటి మాటల్లో, మాయల్లో పడితే చాలామంది జీవితాలు కూడా ఇబ్బంది పడి ఎంతమందో కూడా వారి లైఫ్లను పాడు చేసుకుంటూ ఉంటున్నారనమాట. ఎందుకంటే మిమ్మల్ని పలకరించేటటువంటి వ్యక్తి ఎప్పుడైనా సరే మీ జీవితానికి సంబంధించిన వ్యక్తి కాదనమాట. వాళ్ళు ఎంతవరకు ఉండాలో వాళ్ళు బయట వరకే ఉంటారు. అంటే మీ బాధల్లో కానీ మీ కష్టాల్లో కానీ ఇలాంటి వాటిలో పంచుకోరు, వాళ్ళు భాగం పంచుకోరు. మీకు ఎప్పుడైనా సరే మీ భాగస్వామి మీకు తోడుగా ఉంటారు. అంతేకాని ఏదో అంటే మధ్యలో దారిని పోయేటటువంటి వాళ్ళతో పరిచయాలు పెంచుకొని వాళ్ళు బాగున్నారని చెప్పేసి మాట్లాడితే చివరికి ఇబ్బంది పడాల్సి వచ్చేది మీరేనమాట. కాబట్టి ఇలా కొంతమంది ఏంటంటే కొంతమంది స్నేహితులు అవ్వచ్చు, లేదా కొంతమంది అవతల వ్యక్తులు అవ్వచ్చు, మిమ్మల్ని మార్చేటటువంటి ప్రయత్నాలు అనేవి గట్టిగా చేస్తున్నారు. కాబట్టి అవతల వారి యొక్క మాయల్లో మీరు పడొద్దు. మీ పని మీరు చేసుకొని పక్కకు వచ్చేసేసేయండి. అంతేకాని వారు ఎంత మిమ్మల్ని కదిలించినా కూడా మీ పని మీ ఆలోచన విధానాన్ని మార్చుకోవద్దు. అలా మార్చుకుంటే మాత్రం ఇవాళ ఏం కాకపోయినా రేపు ముందు ముందు చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొని మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. ఇవాళ బాగానే మాట్లాడతారండి తీగ, కానీ రేపటి రోజున వాళ్ళే మిమ్మల్ని తప్పుగా మాట్లాడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు మంచోళ్ళు అయితే మాతో ఎందుకు మాట్లాడారు అనేటటువంటి మాటలు కూడా అలాంటి వాళ్ళ దగ్గర నుంచి వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే చెడు ఏంటంటే చూడటానికి చాలా అట్రాక్టింగ్గా ఉంటుందన్నమాట. కానీ అలాంటి చెడు జోలు ఎప్పుడూ కూడా పోకూడదనమాట. కాబట్టి మీరు ఎంతమంది మిమ్మల్ని మార్చాలని చూసినా కూడా మీరు ఎలాగైతే వ్యక్తిగతంగా మంచిగా ఉన్నారో మీరు అలాగే ఉండండి. కానీ ఎవ్వరి స్నేహితుల జోలి, స్నేహితుల మాటలు కానీ ఎవరి అయినా సరే మంచి మాటలు అయితే వినండి, కానీ చెడు మాటలు అయితే మాత్రం ఎప్పుడు కూడా వినవద్దు. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఇలా చేయటం వల్ల మీ జీవితం అనేది చాలా బాగుండే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు అనేవి మీకు బాగా ఉపయోగపడతాయి. కొంతమందికి మాత్రమే ఇవి, అందరికీ వర్తించవండి. అలాగ కొంతమంది మనసులు ఏంటంటే కొంచెం గ్రహాల వల్ల మారేటటువంటి అవకాశాలు. ఈ మనుషులు ఏంటంటే చాలా వరకు కూడా మనుషుల మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఒక మనిషిని ఎలాగైనా సరే సమస్యల్లోకి తోసేయాలనేటటువంటి మనుషుల మధ్యలో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి అలాంటి చుట్టూతో ఉన్నటువంటి మనుషులతో జాగ్రత్తగా ఉండండి. మీరు ఎలాగైతే కరెక్ట్గా ఉన్నారో అలాగే ఉండండి. కానీ ఎప్పుడు కూడా ఎవరితోనైనా సరే ఫ్రెండ్లీగా మాట్లాడండి. అభిమానించారనుకోండి, అభిమానం మీరు కూడా చూపించండి. అది ఒక తోబుట్టువులాగా, ఒక ఫ్రెండ్ లాగా అంతవరకు మీరు చూపించండి. అంతేకాని ఎవ్వరి మాయ మాటల్లో మీరు పడవద్దు. అలా పడితే మాత్రం చివరికి ఇబ్బంది పడేది కూడా మీరే అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. అలా ఏంటంటే వాళ్ళు మాట్లాడే మాయ మాటలకి ఏంటంటే వారితో ఫోన్లో మాట్లాడాలి, వారిని చూడాలి, ఇలాంటివి అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మీది ఎంత పెళ్ళిళ్ళు అయినప్పటికీ కూడా తెలిసి తెలియని వయసులు కాబట్టి పరిస్థితుల ప్రభావం వల్ల అవ్వచ్చు, అట్లా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా నిజమేంటంటే చాలా నిష్ఠూరంగా ఉంటుందండి. అబద్ధం అందంగానే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి అందమైన అబద్ధం జోలు ఎప్పుడూ కూడా పోవద్దు. నిష్ఠూరంగా ఉన్న బాధగా ఉన్నా, ఇలా ఎలా ఉన్నా సరే నిజాన్నే ప్రేమించడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే నిజం చివరికి మనకు మనశ్శాంతిని ఇస్తుంది. అబద్ధం ఏంటంటే చివరికి ఇబ్బందుల పాలు చేస్తుంది. కాబట్టి ఆ వ్యక్తి గురించి మీరు ఆలోచించవద్దు. మార్పులు చేర్పులు అనేవి చేయాలని చూస్తున్నారు కానీ ఆ మాయల్లో ఆ వలల్లో మీరు పడవద్దు. కాబట్టి చక్కగా మీ పని, మీ లోకం, మీరు, మీ కుటుంబం మీదనమాట. ఇట్లా ఆలోచించుకుంటే మీకు బాగుంటుంది. ఇది అందరికీ కాదండి, కొంతమంది అలా ఎవరైతే ఉన్నారో వారికి అర్థమవుతుంది. వారు మీ ఆలోచన విధానాన్ని మార్చుకుంటే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అర్థమైంది కదండి? వృషభ రాశి వారికి ఏ వ్యక్తి వల్ల మీ జీవితంలో కొత్త మార్పులు జరగబోతున్నాయి, మీరు ఎలా ఉండాలి ఏంటి అనేది వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది వృషభ రాశి వారికి కూడా చేరి వారు కూడా ఉపయోగించుకొని తెలుసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే మంచి అనేది నలుగురికి ఉపయోగపడేటట్లుగా మనం కూడా లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తే అది ఆ మంచి మనకి ఎప్పుడైనా తోడుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆలని బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.